Says, yeah, please.
Bihar ఎన్నికల్లో మొదటి దశ పోలింగ్కు నామినేషన్స్ గడువు దగ్గర పడింది. అన్ని పార్టీలు తమ ఫస్ట్ ఫేజ్ అభ్యర్థులను ప్రకటించేశాయి. బీజేపీ అయితే రెండో జాబితా కూడా ప్రకటించేసింది. అయితే మహాగఠబంధన్లో మాత్రం ఆ ఉత్సాహం లేదు. సరికదా ఇంకా సీట్ల షేరింగ్ పైనే తర్జన భర్జన పడుతోంది. ఇందుకే ఇదంతా ఓ వ్యూహం ప్రకారం జరుగుతుందా లేక సీట్ల సర్దుబాటులో తేడాతోనా?
మహాగఠబంధన్లో తేలని సీట్ల పంచాయితీ. నామినేషన్లకు లాస్ట్ డేట్ దగ్గర పడ్డా కూడా బీహార్లో సీట్ల తగవు తేలలేదు. దీంతో మహాగఠబంధన్ పార్టీలో టికెట్లు ఆశించిన వారిలో టెన్షన్ ప్రారంభమైంది. మరోవైపు బీహార్ పాలక జేడీయూ బుధవారం తొలి జాబితాను ప్రకటించింది. 57 మంది అభ్యర్థులతో కూడిన పార్టీ మొదటి జాబితాను విడుదల చేసింది. రెండవ మరియు చివరి జాబితా ఈ నెల 17న రిలీజ్ చేయబోతోంది. ఎన్డీఏ కూటమిలో జేడీయూ బీజేపీతో సమానంగా 101 స్థానాల్లో పోటీ చేయనుండగా బీజేపీ ఇప్పటికే 71 సీట్లకు అభ్యర్థులను ప్రకటించింది. చివరకు జన్సురాజ్ పార్టీ కూడా అభ్యర్థులను ప్రకటించింది. కానీ మంచి జోష్ మీద ఉన్నట్లు చెప్పుకుంటున్న కాంగ్రెస్, ఆర్జేడీ మాత్రం ఇలా లేట్ చేయడంపై సంగతేంటనేది అంతు చిక్కడం లేదు. చివరి వరకు క్యాండిడేట్లను ప్రకటించకపోవడం వెనుక రెబల్ నామినేషన్లను తగ్గించుకోవడమే వ్యూహంగా చెబుతున్నారు. తేజస్వి యాదవ్ బుధవారం రాఘోపూర్ స్థానం నుంచి పోటీకి తన నామినేషన్ వేశారు. ఇదే సందర్భంలో ఆయన ముఖ్యమంత్రి నితీష్పై సెటైర్లు వేశారు. జేడీయూని ఆయన రన్ చేయడం లేదని సంజయ్ ఝా, విజయ్ చౌదరి, లలన్ సింగ్ నడుపుతున్నారంటూ ఎద్దేవా చేశారు.
जनता दल यूनाइटेड नीतीश कुमार जी नहीं चला रहे, बल्कि ललन सिंह चला रहे हैं। अब जनता दल यूनाइटेड संजय झा चला रहे हैं और विजय चौधरी चला रहे हैं। अब नीतीश कुमार जी का जनता दल यूनाइटेड नहीं रहा। ये तीनों नेता बीजेपी के हाथों बिक करके नीतीश जी को इन लोगों ने बर्बाद कर दिया।
ఎన్డీఏ వరకు చూస్తే చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీ 29 స్థానాల్లో, మాజీ సీఎం జితన్ రామ్ మాంజీ నేతృత్వంలోని హిందుస్థాన్ అవా మోర్చా సెక్యులర్, ఉపేంద్ర కుష్వాహా నేతృత్వంలోని రాష్ట్రీయ లోక్ మోర్చా ఆర్ఎల్ఎం చెరో 6 స్థానాల్లో పోటీ చేయనున్నాయి. ఇంతవరకు చిక్కులేవు. జేడీయూ తాను పోటీ చేసే సీట్లలో 57 మంది అభ్యర్థుల పేర్లను, స్థానాలను ప్రకటించగా రాజోగిర్ నుంచి కౌశల్ కిషోర్, కళ్యాణ్పూర్ నుంచి కేబినెట్ మంత్రి మహేశ్వర్ హజారీ, సోన్బార్సా నుంచి రత్నేష్ సదా, మోకామా నుండి అనంత్ సింగ్, మీనాపూర్ నుండి అజయ్ కుష్వాహాలు బరిలోకి దిగుతున్నారు. అయితే ఈ సీట్ల ప్రకటన రాగానే జేడీయూలో కలకలం రేగింది. రాష్ట్ర ముఖ్యమంత్రిని కలిసేందుకు పార్టీ నాయకత్వం నిరాకరించారంటూ ఎంపీ అజయ్ కుమార్ మండల్ రాజీనామా చేయనున్నట్లు ప్రకటించారు. ఇదే ఆరోపణతో ఎమ్మెల్యే గోపాల్ మండల్ సీఎం కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. దీనికి కారణం టికెట్ల నిరాకరణే అని ప్రచారం సాగుతోంది.
మరోవైపు జన్సురాజ్ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ తానెక్కడ్నుంచి పోటీ చేయడం లేదని ప్రకటించడం చిన్నపాటి సెన్సేషన్ కలిగిస్తోంది. ఇక విపక్షాల కూటమిలో కాంగ్రెస్ తాను పట్టుబడుతున్నట్లు 100 సీట్లలో పోటీకి ఆర్జేడీ అంగీకరించడం లేదు. 60 సీట్ల వరకు ఆర్జేడీ అంగీకరిస్తుందనేది టాక్. అయితే కాంగ్రెస్ మాత్రం బుధవారం వరకు 70 సీట్లలో క్యాండిడేట్లను ఫైనలైజ్ చేసేందుకు కసరత్తు చేసిందంటున్నారు. అయితే అసలు ఎన్ని సీట్లలో పోటీ చేస్తుందో తెలియకుండానే ఇలా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపట్టడమే విచిత్రంగా ఉందని కాంగ్రెస్ క్యాడర్ గుసగుసలాడుతోంది. బుధవారమే అభ్యర్థులు సీట్ల షేరింగ్ ఫార్ములా అనౌన్స్ చేసినా అదే ఫైనల్ అవుతుందన్న నమ్మకం లేదు. అయితే ఆర్జేడీ మాత్రం విజయం కోసం సైద్ధాంతిక బంధంగా తమ పొత్తుని చెప్పుకుంటోంది. అయితే ఏ పార్టీ ఎన్ని సీట్లలో పోటీ చేయాలన్న అంశంపై ఇంతగా జాప్యం జరిగింది గత 30 ఏళ్లలో ఎప్పుడూ లేదనేది మాత్రం అందరూ చెబుతున్నమాట.